Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మన ఛానల్లోనండి నిమ్మకాయ పులిహార చేస్తున్నాను. ఈ నిమ్మకాయ పులిహారని దేవుడికి ప్రసాదంలాగాను, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి స్నాక్స్ రూపంలో చాలా సింపుల్గా చెప్తున్నానండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి అందరూకి తెలిసిందే అయినా కానీ నేను చెప్తున్నా. అందరైతే ఆల్రెడీ అన్నం మిగిలిపోయి ఉంటుంది కండి, దాంట్లో నిమ్మకాయ కలిపేసి పులిహార చేస్తారు. నేను అట్లా కాదండి, వేడి వేడి అన్నం తీసుకొని చేస్తున్నానండి దేవుడికి ప్రసాదం లాగా. అందుకని నేను ముందే నిమ్మకాయ ఏమేమి కావాలనేది చెప్తాను. దీనికి ఓన్లీ నిమ్మరసము, నిమ్మకాయ, వేరుశెనగ గుళ్ళు, పోపు దినుసులు అండి. ఇదిగోండి, వేడి వేడి అన్నంని మనం ఇట్లా ముందుగానే చల్లార్చుకోవాలండి. ఎందుకంటే వేడి అన్నము చాలా చల్లగా లేకపోతే బాగోదండి. అందుకని ముందు వేడి వేడి అన్నాన్ని మనం చల్లార్చుకోవాలండి. వేడి లేకపోతే అన్న రైస్కి చాలా మంచిదండి. అందుకని ఒక చిన్న బాండీ తీసుకున్నాను. అందుట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి వేసుకొని అట్లానే వేరుశెనగ గుళ్ళు వేసుకున్నాను. ఇది ప్రసాదం లాగా కాబట్టి నేను ఒక వేరుశెనగ గుళ్ళు ఒకటే వేసుకున్నానండి. పిల్లలకి స్నాక్స్ రూపంలో అయితే మీరు జీడిపప్పు, క్యారెట్ అట్లాంటివి వేసుకోవచ్చండి. బఠానీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవన్నీ వేయట్లేదు. ఇది ఓన్లీ ప్రసాదం రూపంలో కాబట్టి ఈ విధంగా చేస్తున్నానండి. చూడండి, లేక ఇవి వేసుకున్నాక కొంచెం ఫ్రై అయిపోయినాక కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై అయిపోయినాక ఈలోపు మనం నిమ్మకాయని రసం తీసుకోవాలండి. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే రైస్లో అయితే కలవదండి, నిమ్మరసంలో అయితే మొత్తం బాగా సాల్ట్ మొత్తం కరిగేలాగా ఇలా చేసుకోవాలండి తిప్పుకుంటూ నిమ్మకాయ రసంలో. అప్పుడు మనం అన్నం చల్లారి పెట్టుకున్నాం కానీ అన్నం చల్లారిపోయిన దాంట్లోనే మనం ఈ నిమ్మకాయ రసాన్ని పోసేసేసి కలుపుకోవాలండి. మొత్తం చేత్తో కలుపుకోవచ్చు, మీకు స్పూన్తో అన్నా కలుపుకోవచ్చు. చేత్తో అయితేనే ఇంకా బాగా కలిసిద్దండి. అందుకని నేను చేత్తోనే కలుపుతూనే నిమ్మకాయ రసం అంతా అన్న ముందే ఎందుకు కలుపుతున్నానంటే అన్నానికి బాగా నిమ్మరసము పట్టిద్దని ముందు కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. అందుకనే వేడి వేడి అన్నంలో మనం కలపలేము కాబట్టి చల్లార్చుకోవాలి. అట్లనే ఇదిగోండి, ఈ పోపు దినుసులు బాగా ఫ్రై అయిపోయినాయి. అందుట్లో కొంచెం వేరుశెనగలు ఫ్రై అయిపోయినాయి. అందుట్లో మనం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే బాగుంటుంది. పసుపు వేసుకొని ఎక్కువసేపు ఉంచకూడదు, అంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఈ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక ఈ వేరుశెనగ గుళ్ళు అన్నీ ఫ్రై అయిపోయినాక చూసుకొని మీరు ఎక్కువ పిల్లలు ఎక్కువగా తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. చూడండి, మొత్తం ఫ్రై అయిపోయినాక మనం కలుపుకున్నాం కానీ నిమ్మరసం కలుపుకున్న రైస్ని దాంట్లోనే వేసేసుకొని గంటితో కలిపేసేసుకోవాలండి. బాగా మొత్తం రైస్కి అంతటికి బాగా కలిసేలాగా చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి.
పులిహార అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. మీరు ఇంకా దీంట్లో క్యారెట్ తురుము ఇంకా చాలా వేసుకోవచ్చండి. నేనైతే అవన్నీ వేయలేదు. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చిందండి. మీకు ఇప్పుడు ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కలుపుకోవచ్చు అండి. చాలా టేస్టీగా వచ్చింది మాత్రం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. నా మరిన్ని వీడియోస్ అన్నీ మీకు వస్తాయి నోటిఫికేషన్స్ లాగా. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.